విష్ణువు అవతారాలు 10, దశావతారం అంటారు. ఈ విష్ణువు అవతారాలలో ఒకటి మత్స్యావతారం, రెండు కూర్మావతారం, మూడు వరావతారం, నాలుగు నరసింహావతారం, ఐదు వామనావతారం, ఆరు పరశురామ అవతారం, ఏడు శ్రీరామ అవతారం, ఎనిమిది కృష్ణావతారం, తొమ్మిది గౌతమ బుద్ధ అవతారం, 10 కల్కి అవతారం. అయితే ఈ 10 అవతారాలలో కల్కి అవతారం ఇంకా రాలేదు. ఈ కల్కి అవతారం ఎప్పుడు వస్తుందంటే, ఇప్పుడు ఎవరైతే అల్లరి చేస్తూ నిశ్శబ్దంగా ఉండకుండా, డిసిప్లిన్ లేకుండా, టీచర్లంటే భయం లేకుండా, సరిగా చదువుకోవడం గౌరవం లేకుండా, దొంగతనాలు చేస్తూ, ఇతరుల వస్తువులను తీసుకుంటూ పాప పనులు చేసినట్లయితే ఈ కల్కి అవతారం రాలేదు ఇంకా. ఆయన అన్ని చూస్తూ ఉన్నాడు. ఆ అవతారం వస్తుంది. మీరు చేసిన తప్పులకి శిక్ష అనుభవించక తప్పదు. అందుకే చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ అలవర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క పండుగలను వేడుకగా జరుపుకుంటారు. శ్రీరామావతారం మీ అందరికీ తెలుసు. అట్లాగే శ్రీకృష్ణ అవతారంలో శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే, పూర్వం కంసుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆ కంసునికి ఒక చెల్లెలు ఉండేది, దేవకీదేవి అని. దేవకీదేవిని చాలా ఇష్టం. చూడండి, ఈ అద్భుతమైన కథ వినండి అందరూ కూడా, నిశ్శబ్దంగా ఉండాలి. దేవకీదేవి అంటే చాలా ఇష్టం చెల్లెలంటే. దేవకీదేవిని వసుదేవుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. వాళ్ళ అన్నయ్య కూడా బాగా చూసుకునేవాడు. కానీ ఒకరోజు చెల్లెల్ని బావను వాళ్ళ ఊరికి తీసుకెళ్తున్నాడు. అప్పుడు అశరీరవాణి అంటే ఆకాశవాణి ప్రత్యక్షమై, ఓ కంసరాజా, నీకు చెల్లెలంటే ప్రేమ ఉంది, కానీ నువ్వు దుర్మార్గుడివి, చాలా మందిని హింసించావు, మునులను హింసించావు, రాజులను హింసించావు, ప్రజలను హింసించావు. అందుకని నీకు శిక్షగా నీ చెల్లెలి కడుపున ఒక కుమారుడు పుట్టి అతను నిన్ను సంహరిస్తాడు అంటాడు. అయితే నీ చెల్లెలి కడుపున పుట్టే కుమారుడు నీ పాలిట మృత్యు అవుతాడు అంటారు. అప్పుడు వెంటనే, అప్పటికే చెల్లెలు గర్భవతి, వెంటనే కంసుడు ఏం చేశాడంటే తన చెల్లెల్ని బావని జైల్లో వేశాడు. అక్కడ సౌండ్ వస్తుంది ఇంకా.
చెల్లెల్ని బావని కారాగారంలో బంధించాడు. దేవకీదేవి ప్రసవించింది. ప్రసవిస్తేనే ఒక ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టక ముందు కంసుడు వచ్చాడు చంపడానికి. అప్పుడు దేవకీదేవి వసుదేవుడు ఏమన్నారంటే, వసుదేవుడు ఏమన్నాడు, బావా అశరీరి వారు ఏం చెప్పింది మీకు? మగవాడైతేనే నీ సంహరిస్తారు కదా, ఆడపిల్ల కాబట్టి సంహరించరు కదా అంటాడు. అంటే అయినా సరే నాకు తెలియదు అవన్నీ అని చంపేస్తాడు. అలా ఒకటో అమ్మాయి, రెండో అమ్మాయి, మూడో అమ్మాయి, 7 మందిని చంపాడు. 7 మందిని చంపిన తర్వాత ఎనిమిదవది భయం పుట్టుకుంది. ఎనిమిదవది అష్టమ. అందుకే కృష్ణాష్టమి. అష్టమి రోజు జన్మించిన వాడు శ్రీకృష్ణుడి చేతిలో నీకు మరణం తప్పదన్నాడు. అందుకనే కంసుడు ఏం చేశాడు, జాగ్రత్తగా కాపలాదారులు పెట్టాడు. అప్పుడు యథాప్రకారం దేవకీదేవి ప్రసవించింది. ఒక బాలుడు పుట్టాడు. ఆ బాలుడు ఎంత అద్భుతంగా ఉన్నా అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కదా. ఆ చిన్న పిల్లవాడిని చూస్తే మన శ్రీకృష్ణుడిని చూశారు కదా, ఎంత అందంగా ఉంటాడు. ఇక్కడ కూడా కృష్ణుడు ఉన్నారు చూడండి. మన కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడు. మన కృష్ణుడు చూడండి, ఎంతమంది కృష్ణులు ఎంత అందంగా ఉన్నారో. అంత అందమైన కృష్ణుడు పుట్టినాక వాళ్ళిద్దరు బాధపడ్డారు. ఎట్లాగూ కంసుడు వస్తాడు, వీళ్ళిద్దరిని వీళ్ళని చంపేస్తాడని. అప్పుడు వెంటనే బాధపడుతూ ఏడుస్తూ ఉంది దేవకీదేవి. వెంటనే ఆ పసిపిల్లవాడు విష్ణువు అవతారం ఎత్తాడు. దేవకి, వసుదేవా, మీరు బాధపడకండి, నన్ను నేను కాపాడుకుంటాను. నువ్వు చేయాల్సిందంతా నన్ను తీసుకెళ్ళి గోకులంలో అక్కడ యశోద నందగోపాల అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు యాదవులు. సౌండ్ వస్తుంది ఇంకా. యాదవ వంశ రాజులు. అక్కడ ఒక అమ్మాయి పుట్టింది, నన్ను తీసుకెళ్లి అమ్మాయి ప్లేస్లో పెట్టి అమ్మాయిని తీసుకురా అని చెప్పాడు. మరి ఎట్లా చేతులు సంఖ్యలు అంటానే ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకో అన్నారు. చూడండి, ద్వాదశ మంత్రాక్షరం. ఈ మంత్రం ఉచ్చరిస్తే మన పాపాలన్నీ పోతాయి. ఒకసారి నాతో పాటు అందరు పలకండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. Yes, very good. నిశ్శబ్దం. ఈ అద్భుతమైన ద్వాదశ అంటే 12 అక్షరాలు ఉన్నాయి. ఈ మంత్రం చదివినంత మాత్రానే మీకు మంచి చదువు, మంచి జ్ఞానం అబ్బుతుంది. నిశ్శబ్దంగా వినండి. అప్పుడు వెంటనే ఆ మంత్రం చదవగానే ఆయన సంకెళ్ళు ఊడిపోయాయి. కాపలా ఉన్న వాళ్ళందరూ నిద్రపోయారు. వీళ్ళు వెంటనే ఒక తొట్టిలో, ఒక గంపలో కృష్ణుని ఎత్తుకున్నాడు, వెళ్తూ ఉన్నాడు. కాపలా ఉన్న వాళ్ళందరూ నిద్రపోయారు. అక్కడ ఒక నది దాటిపోవాలి. అక్కడ నదిలో ఎట్లా మళ్ళీ ఏమన్నాడు? ఓం నమో భగవతే వాసుదేవ అంటేనే ఆ నది కాస్త దారి ఏర్పడింది. ఆ నది దారి ఏర్పడింది. ఒక వైపున కుంభపోతగా వర్షం వస్తోంది. అప్పుడు వెంటనే విష్ణువు ఎక్కడ పడుకుంటాడు? ఒక ఆదిశేషు ఒక సర్పం మీద పడుకుంటాడు కదా. ఆ సర్పం పెద్దగా వచ్చి వసుదేవుడికి, గంపలో ఉన్న కృష్ణుడికి వర్షం పడకుండా పెద్ద సర్పం పడగ ఎత్తి కాపలాగా వెళ్ళింది. అలా వసుదేవుడు కృష్ణుడిని తీసుకొని అక్కడ గోకులంకి వెళ్ళాడు. అక్కడ ఎందుకు సౌండ్ వస్తుంది చూడండి. నిజంగా యశోద, అందుకే దేవకీ దేవి కన్నా చరిత్రలో యశోదా కృష్ణుడు అంటారు అందరూ. ఎందుకంటే యశోద తనకు పుట్టిన బిడ్డను అప్పగించి ఎవరో కన్న తల్లి తీసుకొచ్చి అక్కడ పెడితే నిజంగా మీ అమ్మోళ్ళు ఒప్పుకుంటారా అట్లా? కానీ యశోద చేసిన త్యాగం, అందుకనే యశోద దగ్గరే పెరిగాడు కృష్ణుడు. వాళ్ళు గోపాలురు అంటే గోవులను కాసుకునే వాళ్ళు. అక్కడ వెళ్ళాడు. అట్లాగే ఆ అమ్మాయిని తీసుకొచ్చి కంసుడు, వసుదేవుడు మళ్ళీ వెంటనే ఆ అమ్మాయిని గంపలో పెట్టుకొని తీసుకొని వచ్చాడు. వచ్చేసరికి మళ్ళీ తాళాలు చేతికి వచ్చాయి. కంసుడు వచ్చాడు. పాప గట్టిగా ఏడ్చింది. ఏడుస్తానికి కంసుడు వచ్చాడు పరిగెత్తుకుంటా. ఏడివాడు నన్ను చంపేవాడు ఎక్కడా అని వచ్చాడు. కత్తి తీసుకుని నరుకుతా అంటే దేవకి ప్రాధేయపడింది. అన్నా, నిన్ను చంపేది మగవాడు కదా, మరి అమ్మాయి పుట్టింది కదా, చంపొద్దన్నా అనింది. నాకు అవన్నీ తెలీదు, అష్టమ గర్భంలో వచ్చిన శిశువు నన్ను చంపుతానన్నాడు, వీడు నాకు మోసం చేస్తున్నాడేమో, ఆడపిల్లలాగా ఉందేమో అని ఆ పిల్లను కూడా చంపడానికి కత్తి తీసుకొని కస్సా అని నరికేశాడు. కానీ అప్పుడు ఆ అమ్మాయి చనిపోలేదు. అలా పైకొచ్చి ఒరే కంసా, దుర్మార్గుడా, ఎంతమంది ఆడపిల్లల్ని చంపినావు, కానీ నిన్ను చంపగలిగిన ఒకే ఒక్క వీరుడు యాదవ కులంలో పుట్టాడు, నీ చావు తథ్యం అని చెప్పాడు. అప్పుడు కంసుడు ఏం చేశాడు? పూతన అనే ఒక రాక్షసిని పంపించాడు. ఆ పూతన రాక్షసి అక్కడికి వెళ్ళింది. అక్కడ పాపము పాలు తాగుతూ, పాపం తల్లి పాలు లేవు కదా, పాపం ఏదో పాలు తాగుతూ ఉన్నాడు, బుడ్డి పాలు. ఇప్పుడు ఈమె ఒక పూతన రాక్షసి అందమైన అమ్మాయిలాగా వేషం వేసుకొని వచ్చింది. వేషం వేసుకొని వచ్చి పిల్ల ఒక మంచి అందమైన స్త్రీలాగా అవతారం ఎత్తి నేను పాలు ఇస్తానని చెప్పేసి ఆ చిన్న పిల్లవాడిని పాలు తాపుకోవడానికి ఇలా పెట్టుకుంది. ఆ వచ్చింది రాక్షసిని ఆ బాలుడు గ్రహించి పాలతో పాటు రక్తాన్ని కూడా తాగాడు. అప్పుడు పూతన చచ్చిపోయింది. అలా కంసుడు ఎన్నో శకటాసురుడని పంపించాడు. ఎంతమందిని పంపించినా కృష్ణుడు మీ అందరికీ తెలుసు, అల్లరి చిల్లరిగా, అంటే అల్లరి అంటే ఏంటి, ముద్దు ముద్దుగా అల్లరి చేస్తూ వెన్న దొంగిలించుతూ. అందుకే ఈరోజు మనకు వెన్న తీపి పదార్థాలు, కృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం. అందుకే గోపికల ఇళ్ళకి వెళ్ళి వెన్న తీసుకుని తినేవాడు. అందుకని కృష్ణుడికి నైవేద్యంగా ఈరోజు ఖచ్చితంగా వెన్న పెడతారు. మీరు రేపు మీ ఇంట్లో కృష్ణాష్టమి చేసుకుంటే మీ తల్లిదండ్రులు చెప్పండి, వెన్న పెట్టకుండా పూజ చేస్తే ఆ పూజ అసలు కృష్ణుడికి ఎక్కదది పూజ. ఖచ్చితంగా వెన్న పెట్టాలి. అర్థమైందా? చెప్తారా ఇంట్లో? కృష్ణావతారం నిన్న పూజ చేస్తారు రేపు మీ ఇంట్లో. సరే, అప్పుడు ఏమైంది? ఆ కృష్ణుడు ఆ ఉట్టి కొట్టే కార్యక్రమం ఎందుకు పెడతారంటే, అప్పుడు పూర్వకాలంలో ఉట్టిలు అనేటి ఉండే, ఫ్రిడ్జ్ లేవు. ఆ ఉట్టిలో పెట్టేవారు కుండల్లో పైన పిల్లి తాగకుండా. అందుకని కృష్ణుడు పైకి వెళ్ళి ఆ ఉట్టి పగలగొట్టి ఆ వెన్న తినేవాడు. ఆ కార్యక్రమం కూడా ఈరోజు అద్భుతంగా చేస్తాం. మీరు ఎంత నిశ్శబ్దంగా ఉంటే ప్రోగ్రామ్ అంత నిశ్శబ్దంగా ఉంటుంది. అర్థమైందా? సో ఇప్పుడు మన గోపికలకి కృష్ణుడికి అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. లక్ష్మీనారాయణ సార్, ఒక అద్భుతమైన సాంగ్ పెట్టండి ఒక నిమిషం. ఎస్, అందరూ కళ్ళు మూసుకోండి. Close your eyes.
విరిసిన పూమాలగా, వెన్నుని ఎదమాలగా, కలతలు లేకాలిగా పరవాలి తీయగా, కరుపే దిగనీయగా, పగలు కాయింతగా మీరా. పడవల్లో తవ్వాలు.